ఏపీలో ఘోర పరాజయం చెందిన వైసీపీ ఇప్పుడు గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటోంది. భవిష్యత్తులో అసలు ఆ పార్టీ ఉంటుందా లేదా అనే అనుమానాలు మొదలయ్యాయి. ఇటీవల ఏపీ Congress చీఫ్ జగన్ సోదరి షర్మిల వైసీపీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ మళ్లీ అధికారంలోకి రారు, ఆ పార్టీ పనైపోయిందని చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు గమనిస్తే అదే నిజమనిపిస్తోంది. వైసీపీకి చెందిన ముఖ్య నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలంతా ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. జగన్ ఒంటెద్దు పోకడలు, ఆయన నియంత వైఖరితోనే వైసీపీకి ఈ పరిస్థితి దాపురించిందని అంతా భావిస్తున్నారు. ఎవరైనా నేతలు వెళ్లిపోతుంటే వారిని బుజ్జగించడమో, పదవులు ఆశ చూపడమో చేసి పార్టీని వీడకుండా వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. కానీ జగన్ అలా కాకుండా చేయడం లేదు. వెళ్లేవాళ్లు వెళ్లొచ్చు అన్న అహంకార ధోరణి అందరినీ దూరం చేసుకునేలా చేస్తోంది. అందుకే వైసీపీలో ఉండి దండగని అంతా సర్దుకుంటున్నారు. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో వైసీపీ పూర్తిగా తుడుచుకు పెట్టుకుపోయేలా కనిపిస్తోంది. అసలే మొన్నటి ఎన్నికల్లో జిల్లాలో ఒక్క స్థానాన్ని గెలవలేకపోయిన వైసీపీ ఇప్పుడు నేతలంతా రాజీనామాల బాట పట్టడం కేడర్ను కలవరపెడుతోంది. పార్టీ పరాజయం అనంతరం మాజీ ఎమ్మెల్యేలు మద్దాళిగిరి, కిలారి రోశయ్య, మాజీ మంత్రి రావెల కిషోర్బాబు, డొక్కా మాణిక్య వరప్రసాద్లు రాజీనామా చేయగా, తాజాగా బాపట్ల జిల్లా అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడైన మోపిదేవి వెంకట్రమణ వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రస్తుతం బాపట్ల జిల్లాలో పెద్ద దిక్కుగా ఉన్న మోపిదేవి వెళ్లిపోవడం వైసీపీకి కోలుకోలేని దెబ్బే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మోపిదేవి రాజీనామాతో రేపల్లెలో వైసీపీ దాదాపు ఖాళీ అయినట్లేనని అభిప్రాయానికి ఆ పార్టీ శ్రేణులే వచ్చాయి. రేపల్లె మున్సిపాలిటీలో మొత్తం 28 కౌన్సిలర్లకు వైసీపీ బలం 26గా ఉంది. ఎంపీ మోపిదేవితో పాటు వారంతా TDP లోకి చేరనుండడంతో రేపల్లె మున్సిపాలిటీ TDP ఖాతాలో పడనుంది. తాడికొండ నియోజకవర్గం నుంచి 2019 ఎన్నికల్లో గెలిచిన ఉండవల్లి శ్రీదేవి 2024 ఎన్నికలకు ముందే జగన్ను చీకొట్టి TDP లో చేరారు. తిరిగి తనకు జగన్ సీటిచ్చే ఉద్దేశంలో జగన్ లేరని ముందుగానే గ్రహించిన ఆమె వైసీపీని వీడారు. ఇక ఎమ్మెల్సీ హోదాలోనే వైసీపీలో కొనసాగిన జంగ కృష్ణమూర్తి యాదవ్ కూడా పార్టీలో తనను సర్పంచ్గా కంటే హీనంగా చూస్తున్నారనే బాధతో పార్టీ వీడి TDP లోకి చేరారు. దీంతో ఆ పార్టీ పరిస్థితి ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో అగమ్యగోచరంగా మారింది. ఎన్నికల్లో ఓటమి తరువాత ఇప్పటికే చాలా వరకు ద్వితీయ శ్రేణి నాయకత్వం కూటమి పార్టీల్లోకి వెళ్లిపోయారు. ఈ రాజీనామాల పరంపర ఇంతటితో ఆగబోదని మరింత మంది నేతలు కూటమి పార్టీలోకి క్యూకట్టనున్నారని తెలుస్తోంది. ముఖ్యంగా జగన్కు నమ్మిన బంటుగా ఉన్న మోపిదేవి, కిలారి రోశయ్య లాంటి వాళ్లు వెళ్లిపోవడం జగన్ స్వయంకృపారాధమేనంటున్నారు పార్టీ నేతలు.